హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే సమ్మర్ వచ్చేస్తుంది కదండి, మనం కాటన్ శారీస్ అయితే వచ్చాయి, చాలా మంచిగా ఉన్నాయండి. ప్లెయిన్ కాకుండా ఈసారి అయితే బుట్టా వచ్చాయి, కంచి బార్డర్ కూడా వచ్చాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేయండి, ఎందుకంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు ఫస్టే వస్తుంది. మీకు నచ్చిన శారీ అనేది మీరు వెంటనే బుకింగ్ అనేది చేసుకోవచ్చండి. మన షాప్ అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్ బాగంబర్పేటలో ఒక షాప్ ఉందండి. ఇంకోటి వచ్చేసి L P T market L B Nagar first floor one zero వన్లో అయితే ఇంకో షాప్ అయితే ఉందండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని మాత్రం ప్రెస్ చేయకుండా ఉండొద్దండి, ఎందుకంటే అది ప్రెస్ చేస్తేనే మనకు నోటిఫికేషన్ అనేది కరెక్ట్గా వస్తుంది, లేదంటే రాదు. ఫస్ట్ శారీ అయితే మనం పింక్ కలర్తో స్టార్ట్ అవుతున్నామండి. చాలా గ్రాండ్గా ఉంది శారీ అయితే. చూడండి, మనకి two side same Kanchi border వస్తుంది, విత్ బ్లౌజ్ వస్తుందండి. బార్డర్ కూడా మనకి ఫైవ్ ఇంచెస్లో టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది, విత్ బ్లౌజ్ వస్తుంది. మనకి ఆల్ ఓవర్ శారీ మొత్తం థ్రెడ్ వీవింగ్తో బుటా అనేది వస్తుంది. పళ్ళు చూసుకున్నట్టయితే లైన్స్ వచ్చి అందులో మనకి బుటా అనేది వస్తుందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది మనకి. మనకు ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఈ విధంగా వస్తుందండి. లోపల అయితే కొంచెం దూరం దూరంగా ఉంటాయి బుటాసు. కంచి బార్డర్ అయితే కొంచెం మనకి గ్రాండ్గా వస్తుంది. ప్రైస్ అయితే బయట ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ అలా ఉంటుందండి. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. బార్డర్స్ కూడా మనకి చేంజ్ అవుతూ ఉంటాయి. చూడండి, ఇలా వస్తాయి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా హాఫ్ మీటర్ పళ్ళుతో కడ్డీ అంచు వస్తుంది అండ్ బుటా లాగా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి మ్యాంగో బుటీ వస్తుందండి. బార్డర్ కూడా టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది. టెంపుల్ బార్డర్ కూడా వచ్చింది ఈ శారీకి అయితే. ఇవి ఇప్పుడు చూపించే శారీస్ అన్నీ మనకి ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటాయి. నెక్స్ట్ అయితే ఇది ఒక కలనేత షేడ్ అండి. ఇది కూడా చాలా గ్రాండ్గా అయితే ఉంది శారీ. చూడండి, ఇదైతే పళ్ళు వస్తుందండి. చూడండి, మనకి ఇలా కడ్డీలాగా జరీతో వచ్చింది. మనకు ఆల్ ఓవర్ మొత్తం బుటాతో ఇచ్చారు పళ్ళు. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, మనకి ప్యూర్ కాటన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఈ విధంగా బుటీ వస్తాయి.
మనకు ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. చాలా గ్రాండ్గా అయితే ఉంటాయండి. ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇది గ్యాప్ బార్డర్ వస్తుందండి ఈ శారీ అయితే. చూడండి, ఇలా పళ్ళు వస్తుంది. ఈ శారీ కలర్ కూడా మనకి మంచి కలనేత కలర్ అనేది వస్తుందండి. ఇవన్నీ విత్ బ్లౌజ్ వస్తాయి. కంచి బార్డర్ వచ్చి చాలా గ్రాండ్గా ఉంటాయి. టూ సైడ్ సేమ్ బార్డర్ అనేది ఉంటుందండి. చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. బుటా కూడా మనకి మ్యాంగో బుటా ఇచ్చి చాలా హైలైట్ చేశారు శారీకి. నెక్స్ట్ అయితే ఇది కూడా ఎల్లోలో పింక్ కలర్ మనకి కలనేత వస్తుందండి. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. మనకి జరీతో లైన్స్ వచ్చాయి అండ్ థ్రెడ్ వీవింగ్తో బుటా అనేది వస్తుంది. Two side four inches border వస్తుంది విత్ టెంపుల్ బార్డర్ తోటి. మనకు ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఈ విధంగా మ్యాంగో బూటీ అనేది వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కలర్లో ఎల్లో కలర్ మనకి మిక్స్ అయ్యి వస్తుందండి. అన్నీ మనకి కలనేత షేడ్స్ అయితే వచ్చాయి. చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి. చాలా లైట్ వెయిట్లో మనకి సమ్మర్కి ప్యూర్ కాటన్ అండి. చాలా బాగుంది క్లాత్ అయితే. మీరు చూడండి, షాప్కైనా వచ్చి విజిట్ చేయండి. చాలా గ్రాండ్గా అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి డార్క్ పింక్లోకి పర్పుల్ కలర్ మిక్స్డ్ అండి. అన్ని కలనేత షేడ్లో వచ్చాయి. చాలా మంచి కలర్ చార్ట్ ఉందండి. చూడండి, మనకి ఇలా పళ్ళు వన్ మీటర్ పళ్ళు బుటా వచ్చి మనకి లైన్స్ వస్తాయి. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగా బుటీ అనేది వస్తుంది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా ప్లెయిన్ వస్తుందండి. మనకి ఇలా ట్యాజిల్స్ కూడా ఉన్నాయి. All over sari. Next sari అయితే రెడ్ కలర్ అండి. ఇలా వన్ మీటర్ పళ్ళు. మెయిన్ వచ్చేసి గ్యాప్ బార్డర్ లాగా వచ్చి హైలైట్ అయింది ఈ శారీ అయితే. బుట్ట వచ్చి మంచి లుక్తో ఉందండి. టూ సైడ్ సేమ్ బార్డర్ వచ్చి చాలా గ్రాండ్గా ఉన్నాయి శారీస్ అయితే. ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. కలర్స్ చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో.
మీకు ఏది నచ్చినా సరే సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తున్నాము. బయట మార్కెట్లో అయితే ఎయిటీన్ హండ్రెడ్ ఉందండి, మన దగ్గర అయితే జస్ట్ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. పళ్ళు వచ్చేసి మనకి ఇలా లైన్స్ పళ్ళు విత్ బుటా అనేది వస్తుంది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే మనకి ఇలా మ్యాంగో డిజైన్తో బుటా అనేది ఇచ్చారు. చాలా గ్రాండ్గా అయితే ఉంది. నెక్స్ట్ కలర్ లెమన్ ఎల్లో అండి. ఇలా మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది, అంటే లైన్స్ పళ్ళు అండ్ బుటా అనేది వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగా బుటా వస్తుంది. టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుందండి. చాలా గ్రాండ్గా అయితే ఉంది. మీకు ఇందులో ఏదైనా సరే ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. నెక్స్ట్ అయితే లెమన్ ఎల్లోలో మనకి బ్లూ కలర్ మిక్స్ అయ్యి వచ్చిందండి, నావీ బ్లూ కలర్. ఇది కూడా మనకు ఒక మంచి కలనేత షేడు చూడండి. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. మనకి ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగా బుటా అనేది వస్తుందండి. Two side five inches Kanchi border వస్తుంది. చాలా గ్రాండ్గా అయితే ఉందండి. మనకి బ్లౌజ్ చూసుకున్నట్టయితే ప్లెయిన్ వస్తుందండి. క్లాత్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. మీరు పట్టుకుంటే మీకు అర్థమవుతుందండి. మీరు డైరెక్ట్గా వచ్చినా సరే, ఆన్లైన్లో షాపింగ్ చేసినా సరే క్లాత్ కూడా మనకి చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది మనకు. ఆల్ ఓవర్ శారీ లోపల అయితే కొంచెం దూరం దూరంగా వస్తాయి బుటాసు, పైకి వచ్చేసరికి మనకు దగ్గర దగ్గరగా ఉంటాయండి. ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. మన అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్ బాగంబర్పేటలో ఒక షాప్ ఉందండి. ఇంకో షాప్ అయితే L P T market L B Nagar first floor one zero వన్లో అయితే ఇంకో షాప్ కూడా ఉందండి. మీకు ఎక్కడైనా ఈ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కొంచెం డిజైన్స్ చేంజ్ అనేది అవుతుంది. చూశారు కదండి వాళ్ళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.